హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, థ్రిల్ కొలిపే ఇప్పుడిప్పుడే బయటకు లేస్తున్నటువంటి ఒక స్పైయింగ్ స్ట్రాటజీని మీకు విశదం చేసేటందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మొన్న ఆరోగ్య కారణాలన ఏదో సొంత కారణాలంటూ ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేశాడు. నిజానికి ఆ పదవిలోకి చంబా వెళ్తాడేమో అనుకున్నాను. ఎందుకంటే కొడుకుని సీఎంని చేయాలని ప్రగాఢ కా కాంక్ష కదా చంబాకి, ఆ నత్తి మందళాన్ని. అంచేత నేనే వీడియో చేశాను, రాష్ట్రపతి అయిపో శుభ్రంగా సెక్యూర్డ్గా ఉంటావు అని. కానీ అవలేదనుకోండి, అవుతుందేమో. అయితే ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికకి ఈ కూటమి యూపీఏ మోడీ కూటమి, ఒక తమిళ మహారాష్ట్రకి ప్రస్తుతం గవర్నర్గా ఉన్నాడు తమిళియన్ అయినటువంటి రాధాకృష్ణన్న ఏదో పేరు విన్నాను, ఇంకా ఖరారు కాలేదు కాబట్టి ఆ పేరునే నేను గుర్తుంచుకోలేదు. అతన్ని నిలబెడుతున్నారు. ఏకగ్రీవం అవుతుందేమో అన్నట్లుగా నడిచింది కొంత. ఈ నేపథ్యంలో నడ్డా ఆర్ఎల్స్ అమిత్ షా లేదు స్వయంగా the great Modi జగన్కి ఫోన్ చేసి, ఇతగాడికి ఉన్నది పన్నెండో రాజ్యసభ లోక్సభ కూడా కలిపి పన్నెండో ఏమో మా ఎంపీలు, కానీ అది కూడా వాల్యుబుల్ అనుకొని ఇతడికి ఫోన్ చేసి మద్దతు అడిగారట. ఇతడు కూడా అవునని అని ఉంటాడు, ఎందుకంటే తెర వెనక మోడీతో నేస్తమే కదా ఇతనికి, జగన్కి. కాబట్టి ఇతడు కూడా ఇప్పటి వరకు ఐదేళ్లు పాలనలో ఉన్నప్పుడు చూపిన రుజుత్వం కంటే కొంత గూఢచర్య కాపట్యం కూడా సం సమకూర్చుకున్నట్లే అనిపిస్తోంది నాకు. అతడి అనుచరులు అయితే గోస కూడా పెడుతున్నారు. ఈ కొంతమంది రాజకీయాలు రాజకీయమే చేయాలి, చంబాకిలాగా చంబా స్థాయికి దిగజారాలి, జగన్ కూడా అప్పుడే గెలవగలం అంటున్నారు. అతడు ఇంతకు ముందున్నంత రుజుత్వంతో అయితే లేడు. సరే, మోడీతో స్నేహం ఉంది, తెర వెనక స్నేహం కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో తనకు ట్యాంపర్ అవకాశం ఇస్తారని నమ్ముతున్నాడు. కనుక అతడు అతడి మద్దతు వాళ్ళు కోరారు, ఇతడు కూడా అవునన్నాడు. సరే, బాగానే ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ ఇండి కూటమి అంటే ఈసారి మైనో, రెండు మైనో అయినా మోడీ అయినా ఒక నాణ్యానికి రెండు ముఖాలు, రెండు ఏదైనా ఒకటే, ఏరా అయినా పళ్ళోడగొట్టుకోవడానికి. కానీ ఆ సోనియా కొడుకు మైనో కొడుకు రాహుల్ పప్పు ఇప్పుడు రాహుల్ గాంధీ అయిపోయి ట్యాంపర్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టే రా పప్పుని కాస్త రాహుల్ అంటున్నాను నేను. వీళ్ళు ఒక తెలుగు వాడిని నిలబెట్టే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు తెలుగువాడు కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్షాలు, అధికార పక్షాలు, తెలంగాణలో అయితే కాంగ్రెస్ కాంగ్రెస్ ఎటు సపోర్ట్ చేయాల్సిందే రేవంత్ రెడ్డి. తెలుగువాడు కాబట్టి బీఆర్ఎస్ కచరా వాళ్ళు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. సపోర్ట్ చేయకపోతే అదే పచ్చిగా ఎక్స్పోజ్ అవుతుంది. అలాగే ఇక్కడ చెంబా కూటమి భాగస్థుడైనా సరే తెలుగువాడికి ద్రోహం చేస్తే మరింత ఎక్స్పోజ్ అవుతాడు. జగన్ కూడా ఇదే కేసు. ఇప్పుడు ఎలా నడుస్తుంది? పైన పివి నరసింహారావు రా ముఖ్య ప్రధానమంత్రి అయ్యాక ఆయన రిటైర్మెంట్ తీసుకుందామని ఎన్నికల్లో పాల్గొనలేదయ్యే రాజీవ్ హత్య కారణంగా అతడు తర్వాత ఆ పదవి తీసుకోవాల్సి వచ్చి అప్పుడు ఉప ఎన్నిక ఆరు నెలల లోపల ఎక్కడో చోటు నుంచి లోక్సభకి ఎన్నిక అవ్వాలి, లేకపోతే మన్మోహన్ సింగ్ లాగా దొడ్డిదారిన రాజ్యసభకి నామినేట్ అన్న అవ్వాలి. ఈయన రుజుమార్గం ఎంచుకున్నాడు. నంద్యాల వచ్చి ప్రత్యక్ష ఎన్నికలోకి వచ్చాడు. ఆ గంగుల ప్రతాపరెడ్డి అన్న ఆయన తన సీటు ఖాళీ చేసి ఆయనకి ఇచ్చాడు. అప్పుడు ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అతడు ముఖ్యమంత్రిగా ఉన్నాడో లేదో ఇప్పుడు నాకు ఇయర్స్ గుర్తులేవు. అతడు మాత్రం ప్రతిపక్షంలో ఉన్నట్టున్నాడు. ఏమైనా ఆయన మీద మరో అభ్యర్థిని నిలబెట్టల, మన తెలుగువాడు, ఇన్నాళ్లకు తెలుగువాడు ప్రధాని అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి పోటీ పెట్టను అన్నాడు. అదే పాటి విశాల హృదయం, అదే పాటి ఉదారత ఇప్పుడు వీళ్ళు చూపిస్తారా లేదా అని ఆల్రెడీ చర్చ రేగింది. ఇక్కడ కూడా పైకి ఇది మామూలుగా కనిపిస్తుంది, ఏదో ఇండి కూటమి వర్సెస్ యూపీఏ కూటమి, కానీ తెర వెనక ఇద్దరూ ఒకటే. గూఢచర్యానికి సిఐఏ ప్రస్తుతం హెడ్గా ఉన్నా, ఒకప్పుడు డ్రామోజీ హెడ్గా ఉన్నా, ఇప్పుడు చెంబా కూడా యాక్టివేట్ అవు చేస్తూ ఉన్న ఈ స్పయింగ్ వలయానికి మైనో అండ్ మోడీ ఇద్దరూ ఒకటే. మైనో ప్లాన్ ఏ అయితే మోడీ ప్లాన్ బి అయినాడు, that's all. అలాంటి చోట మరి ఎందుకు ఈ డ్రామా నడుస్తుంది? ఇక్కడ కూడా గమనించి చూడండి, జగన్ చుట్టే తిరుగుతుంది ఇది. ఈవెన్ తెలంగాణ కచరా కంటే కూడా జగన్ ఇప్పుడు మోడీకి సపోర్ట్ ఇస్తాడా, మైనోకి సపోర్ట్ ఇస్తాడా? మోడీకి సపోర్ట్ ఇవ్వడం అంటే కూటమిలో తను భాగస్థుడు కాడు, ఇటు ఇండీ కూటమిలో కూడా తను భాగస్థుడు కాడు. కానీ తెలుగువాడు ఇండి కూటమి ప్రపోజ్ చేస్తున్నా నిలబెడుతూ ఉన్న అభ్యర్థి తెలుగువాడు. ఈ జగన్ తెలుగువాడిగా ఇతడికి సపోర్ట్ ఇస్తాడా? మోడీతో తనకి తెర వెనుక ఉన్న సంబంధం రీత్యా, బాంధవ్యం రీత్యా కూటమి అభ్యర్థి తమిళ్ వాడికి మద్దతు ఇస్తాడా? ఇక్కడ మెయిన్ పాయింట్ ఉన్నాయి పన్నెండు సీట్లే అతడికి, పన్నెండు ఓట్లే అయినా కానీ దీని చుట్టూ తిరుగుతుంది ఇప్పుడు.
ఇక్కడ మీకు నేను ఒక విచిత్రం చెప్తాను. వర్తమాన మహాభారతం మా టీవీలో ప్రసారమైన మహాభారతం, ఇప్పుడు జియో హాట్స్టార్లో ఉన్న మహాభారతంలో దాదాపు ఎండింగ్ సీన్స్ వ్యాస భారతంలో లేనిది. గాంధారి తనిన్నాళ్ళు కళ్ళకి గంతలు కట్టుకొని చేసింది ఉగ్రమైనటువంటి తపస్సు వంటిదే. ఆ తపస్సు కారణంగా ఆ కళ్ళకి చాలా శక్తి వచ్చింది. కాబట్టి కొడుకుని నగ్నంగా రమ్మంటుంది. ఆమె తన కళ్ళతో, తన చూపుతో, ఆ తపశ్శక్తితో అతడి శరీరాన్ని వజ్రకాయం చేస్తుంది. ఇది వ్యాస భారతంలో లేదండి, సినిమాల్లో చొప్పించిన ప్రక్షిప్తం. దాన్నే ఈ సీరియల్లో కూడా తీసుకున్నారు. ఎందుకంటే దానికి గూఢచర్యపు అప్లికేషన్ చాలా ఉంది. అది నేను మరో వీడియో ఇస్తాను. ఇక్కడ మాత్రం ఆ సన్నివేశం అటువైపు నడవవలసి ఉండగా శకునిని అటు వెళ్ళనీయకుండా ఎంటర్టైన్ చేస్తూ మనిద్దరము ఆట ఆడదాం చదరంగం, అదే చదరంగం కాదు పాచికలాట. నేను ఓడిపోతే నేను అగ్ని స్నానం చేస్తాను, నువ్వు ఓడిపోతే నువ్వు అగ్ని స్నానం చేయాలి అని కృష్ణుడు శకుని నియమాలు ఏర్పరచుకొని పందెం పెట్టుకొని ఆడడం మొదలెడతారు. ప్రతిసారి శకుని పావుల్ని నా పావు ఆటకొచ్చేసింది, పంటకొచ్చేసింది అంటూ తన పావులు పండిపోతూ ఉన్నాయి. కృష్ణుడు మాత్రం ఈ ఒక్కసారి పాచికలేడు, ఇది నీకే వదిలేస్తున్నాను, ఈ ఈసారి నా ఆట నీకే వదిలేస్తున్నాను, నువ్వే ఆడు, నువ్వే ఆడు. తను ఆడకుండానే గెలుస్తాడు. ఏమిటి గెలుపు అంటే దుర్యోధనుడి శరీరం మొత్తము వజ్రకాయం అవ్వకుండా పృష్ఠభాగం, తొడలు, మర్మాంగం, పిరుదులు ఉన్నటువంటి భాగం, పృష్ఠభాగం వజ్రకాయం అవ్వకుండా నివారించి గెలుస్తాడు. అది అర్థమయ్యాక శకుని ఏడ్చుకుంటూ కృష్ణుణ్ణి తిట్టుకుంటూ ఉరుకుతాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఆట ఆడలేదు, మలుపు మాత్రమే తిప్పాడు. తను ఆడకుండా గెలిచాడు. సరిగ్గా ఇప్పుడు పివిజి వర్గం చేస్తున్నది ఇదే. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక అవనియండి, మరికొన్ని అంశాల్లో జగన్ చుట్టూ తిరుగుతున్న రాజకీయాన్ని కేవలం పివిజి వర్గం ఆడకుండా చూస్తూ ఉంది. కృష్ణుడు ఎలాగైతే శకునితో పాచికలు వేయకుండానే, ఆట ఆడకుండానే, ఎత్తుగడ వేయకుండానే శకునిని ఓడించినట్లు ఇక్కడ మేం కూడా మేం కూడా దుర్యోధనుడికి అధిక బలం రాకుండా మేము కూడా పాచికలేయకుండానే ఆ జూదాన్ని గెలుస్తున్నాం. ఇక్కడ దుర్యోధనులు ఎవరెవరు అన్నది నేను చెప్పడం లేదు, అది మీ విశ్లేషణకు వదిలేస్తున్నాను, జగన్తో సహా.
మోడీ, మైనో, రాహుల్, చెంబా, చెంబా కొడుకు, వీళ్ళందరిలో ఎవడు దుర్యోధనుడు, ఎవరు పాండవులు అన్నది నేను ఇక్కడ విశ్లేషించడం లేదు, మీ విశ్లేషణకు వదిలేస్తున్నాను. ఏది ఏమైనా మేమిప్పుడు పాచికలు వేయడం లేదు, జస్ట్ ఆటని చూస్తున్నాం. చూడడంతోనే ఎప్పుడు ఎత్తుగడ వేయాలో వేసి గెలుస్తాం. అసలు గెలిచే ఉన్నాం. ఇది ఎక్స్పోజ్లో భాగం. That's all. Jagan కూడా చేజేతులా తన యొక్క అవకాశాన్ని తానే నలిపేసుకున్నాడు. ఎవరు చేయగలిగింది ఏం లేదు. That's all. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అనేసి మళ్ళీ చేయడం మొదలేసి దారి తప్పిన జగన్కి ఎవరి విజ్ఞత వారిది. కాబట్టి దుర్యోధనుడెవడు అన్నది నేను ఇక్కడ చెప్పడం లేదు. శకుని మాత్రం సిఐఏ, ఐఎస్ఐ, మొస్సాద్ ఇవన్నీ పూసలుగా ఉన్నటువంటి గొలుసు రామోజీ యొక్క నకిలీ కణికుల వంశ పారంపర్య గూఢచర్య వలయం. అందులో పూసలన్నీ దుర్యోధనులే. That's all. Check yourself Mister Jagan and Chamba. I'm warning you. You also check yourself. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.